కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ Oka Veedkolu Saayanthram. రచయిత శ్రీ vunudurthi sudhakar. Oka Veedkolu Saayanthram కథ. జాన్ ఇంకా రాలేదు. చెన్నపట్నం మీదుగా స్టీమర్లో ఇంగ్లాండ్ తిరుగు ప్రయాణానికి సర్దుకోవాల్సిన సామాన్లు, చేయాల్సిన ఏర్పాట్లు ఇంకా చాలా ఉన్నాయని, అందుచేత ఆ రోజు సాయంత్రం 7 గంటలకు కానీ క్లబ్కి చేరుకోలేనని ముందుగానే చెప్పాడు. ఎర్రమట్టి దిబ్బల మీద పరుచుకున్న కోరమాండల్ క్లబ్ దొరలందరికీ స్థానిక జలాశయం. కేవలం దొరలకి, రాజాలకి, జమీందారులకే కాకుండా తగిన స్థాయి కలిగిన ఇతర స్థానికులకు కూడా ప్రవేశం కల్పించవచ్చునని క్లబ్బు యాజమాన్యం తీవ్రమైన అభ్యంతరాల్ని తోసిపుచ్చి ఇటీవలే తీర్మానించింది. క్లబ్బు ఆవరణలో ఉన్న లాన్స్లో కూర్చుంటే సముద్రం స్పష్టంగా కనిపిస్తుంది, మంద్రంగా వినిపిస్తుంది. కెన్ క్లబ్కి చేరేటప్పటికే పడమటి ఆకాశం బాగా ఎర్రబడింది. తూర్పు వైపు నుండి సముద్రపు గాలి బలంగా వీస్తోంది. చల్లగా, కాస్తంత ఉప్పగా. మధ్యాహ్నం పూట వేధించిన వేడిని, ఉక్కని మృదువుగా మరపింపచేస్తూ క్లబ్ ఆవరణలోని కొబ్బరి మామిడి చెట్ల మీద బంగారు ఎండ తేనె రంగులోకి మారుతోంది. దూరంగా తీరం వెంట సరుగుడు తోటల వెనుక ఇసుక తిన్నెలు రాగి రంగులో మెరుస్తున్నాయి. వాటికి నేపథ్యంగా గాఢ నీలంలోంచి ఊదారంగుకి మారిన సముద్రం. ఇప్పుడు బాగానే ఉంది, కానీ చీకటి పడ్డాక దోమలబాధ తప్పదు అనుకుంటూ లాన్స్లోకి నడిచాడు కెన్. తెల్లటి గుడ్డలు పరిచి గుండ్రటి టేకు మేజాలు, వాటి చుట్టూ పేర్చిన నాలుగేసి లేత ఆకుపచ్చ రంగు పేము కుర్చీలు ఇంకా ఖాళీగానే ఉన్నాయి. కాసేపట్లో సందడి మొదలవుతుంది. పేకాట్రాయిళ్లు, పీకల్దాకా తాగేవాళ్లు భవనం లోపలే కూర్చుంటారు కనుక లాన్స్లో కాస్త ప్రశాంతంగానే ఉంటుంది. కుర్చీలన్నీ దాటుకుంటూ వెళ్ళి ఒక మూల కూర్చున్నాడు కెన్. ఇక్కడైతే చీకట్లో ఎక్కువ మందికి కనిపించం అనుకుంటూ. ఇది జాన్కి తను వ్యక్తిగతంగా ఇస్తున్న వీడ్కోలు విందు. ఇంకెవరినీ పిలవలేదు. 10 గంటలకల్లా ముగించి బంగ్లాలకి బయలుదేరాలని ముందుగానే ఒప్పందం కుదుర్చుకున్నారు. పాగా, ఎర్రకోటు, నీలం కమర్బంద్ ధరించిన బేరర్ పరిగెత్తుకుంటూ వచ్చి వంగి సాయిబుల పద్ధతిలో సలాం చేశాడు. సింహాచలం కైసాహై. ఎన్నాళ్ళకైనా కెన్కి తెలుగు పట్టుబడలేదు కానీ హిందుస్థానీతో నెట్టుకుపోగలడు. నేటివ్స్తో కాస్త సఖ్యంగా ఉంటే ప్రాణాలైనా ఇస్తారని 30 ఏళ్ల ఇండియన్ సర్వీసులో చివరి దశలో అతను గ్రహించాడు. ఈ గ్రహింపు వెనుక జాన్ ప్రభావం చాలానే ఉంది. అలాగని వాళ్ళని నెత్తికెక్కించుకోకూడదు, ఇది మాత్రం ముందే తెలుసు. కెన్ దొరంతటి వాడు తనని పేరు పెట్టి పిలిచినందుకు సంతోషం పట్టలేకపోయాడు సింహాచలం. అచ్చాహు సార్, క్యాలింగే సార్ అన్నాడు.
అందాక తనకో బీరు, జాన్ రాగానే షాంపెన్, ఆ వెంటనే విస్కీ ఆర్డర్ చేశాడు. దోమలు రాకుండా ధూపం వెలిగించమన్నాడు. సింహాచలం పరుగు తీశాడు. జాన్ దొర వస్తున్నాడంటే అతనిలో ఉత్సాహం పొంగింది. ఎప్పుడోగాని రాడు. వచ్చినప్పుడల్లా అర్ధ రూపాయికి తక్కువ కాకుండా బక్షీసిస్తాడు. ఒక మాదిరిగానైనా తెలుగు మాట్లాడే దొర జాన్ ఒక్కడే. పొగాకు దాచి మడతపెట్టిన తోలుసంచి పైపు కోట్ జేబులోంచి తీసి టేబుల్ మీద పరిచి పైపులో పొగాకు కూరడం మొదలుపెట్టాడు కెన్. ఇండియాలో ఉన్న 30 ఏళ్లలో చాలామందికి స్వాగతాలు పలికాడు, వీడ్కోళ్ళు చెప్పాడు. వచ్చేవాళ్లు 1.25 లక్ష సందేహాలతో జంకుతూ వస్తారు. వెళ్ళేటప్పుడు ఆత్మవిశ్వాసంతో, పొంగిన ఛాతీలతో, బరువైన డబ్బు సంచులతో వెళ్తారు. ఇంగ్లాండ్ తిరిగి వెళ్ళిపోతున్నామనే ఉత్సాహం ఇండియాను వీడిపోతున్న దిగులుని అధిగమిస్తుంది. భార్యలైతే మరీను ఎగిరి గంతేసి వెళ్ళిపోతారు. ఇంగ్లండ్లో నౌకర్లు ఉండరనేది ఒక్కటే వాళ్ళకి దిగులు కలిగించే విషయం. జాన్ భార్య పిల్లలు 6 నెలల కిందటే వెళ్ళిపోయారు. వాళ్ళు ప్రయాణం కడుతున్నప్పుడు ఏ విషయంలో ఇండియాని మీరు మిస్ అవుతారు అని కెన్ అడిగితే జాన్ పిల్లలిద్దరూ తణుకోకుండా మామిడిపళ్ళు అని టపీమని జవాబు చెప్పారు. అప్పుడు వాళ్ళని చూస్తే కెన్కి ముచ్చటేసింది. ఇప్పుడు తలుచుకుంటుంటే తనకి భార్య పిల్లలు లేకపోవడం గుర్తుకొచ్చి బాధ కలిగిస్తోంది. అసలు తను ఇండియా వచ్చినప్పుడే 5-10 ఏళ్ల కన్నా ఎక్కువ ఉండను అనుకున్నాడు. అలాంటిది తనకన్నా తర్వాత వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయారు, వెళ్ళిపోతున్నారు. 25 ఏళ్ల సర్వీస్ దాటాక ఇక్కడేం తక్కువ, చిన్న జమీందారులాగా బతుకుతున్నాను. ఇప్పుడు ఇంగ్లాండ్ వెళ్ళి మాత్రం ఏం ఊడపడవాలి అన్న ఆలోచన బలపడింది. బంగ్లా చుట్టూ పెంచిన తోటన్నా, తనని విడిచి ఉండలేని కుక్కలన్నా అమితమైన ప్రేమ ఏర్పరచుకున్నాడు. ఒక ఆంగ్లో ఇండియన్ టీచరు దగ్గరైంది. ఇంకేం కావాలి? కానీ ఎక్కడో ఏదో అసంతృప్తి. ఎంతమంది వెళ్ళిపోయినా ఏమంత అనిపించలేదు. కానీ జాన్ వెళ్ళిపోతాడంటే మనసుకి కష్టంగా ఉంది. గ్లాసులో సింహాచలం పోసిన బీరు గుక్కెడు తాగి గ్లాస్ కింద పెట్టి పైపు వెలిగించాడు. చీకటవుతోంది. గ్యాస్ దీపాలు వెలిగించారు. దోమలు ఇంకా రాలేదు. ధూపం పనిచేస్తున్నట్లుగా ఉంది. 25 ఏళ్ళు ఇంగ్లండ్లోనూ 30 ఏళ్ళు ఇండియాలోనూ గడిపాడు. ఏది తన స్వదేశం? ఇక్కడే పోతే ఏ వాల్తేరు సిమెట్రీలోనో పాతి పెడతారు. ఎక్కడైతేనే చివరికి మట్టిలో కలిసిపోవడమే కదా. చచా, ఎందుకిలా ఆలోచిస్తున్నాను? తను ఇలా దిగాలుగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు తన అంతులేని ఉత్సాహంతో, సునిశ్చితమైన హాస్యంతో జాన్ తనని పైకి లాగాడు. జాన్కి ఆసక్తి లేని విషయం ఏదీ లేదని అనిపిస్తుంది. ఎన్నో విషయాల గురించి మాట్లాడతాడు, తెగ చదువుతాడు, ఏవేవో కొత్త వార్తలు సంగతులు చెప్తూనే ఉంటాడు. అలాగని ఎవరి గురించి చెడ్డగా చెప్పడు. టెన్నిస్సు, క్రికెట్ ఆడతాడు. మంచి కార్యదక్షుడిగా పేరు పొందాడు. అతనికి ఇంకా 10 ఏళ్ల సర్వీసుంది. అనుకోకుండా లండన్లోని ఇండియా ఆఫీస్లో ఉపకార్యదర్శిగా చేరమని ఉత్తర్వు వచ్చింది. అంటే రిటైర్ అయ్యే నాటికి చాలా పెద్ద పొజిషన్లోకి వస్తాడు. అలాంటి అరుదైన స్నేహితుడు వెళ్ళిపోతున్నాడు.
పై పారిపోయింది. కోటు లోపల జేబులోంచి గొలుసు గడియారం తీసి చూశాడు. 7 దాటింది. కొన్ని టేబుళ్ల చుట్టూ జనం చేరారు. పక్కపక్క నవ్వులు వినిపిస్తున్నాయి. దోమలు కుడుతున్నాయి. కెన్కి చిరాగ్గా ఉంది. ఆరిన పైపుని టేబుల్ మీద విదిలించి కొట్టాడు. బూడిద బయటకొచ్చి తెల్లటి టేబుల్ క్లాత్ని పాడు చేసింది. అతని చిరాకు ఇంకా ఎక్కువైంది. అటుగా వెళ్తున్న ఒక బేరర్ని కసిరినట్టుగా పిలిచి మరో బీరు తీసుకురమ్మన్నాడు. సేవకుల పట్ల వ్యవహరించాల్సిన తీరుపై జాన్ నేర్పిన పాఠాలు రెండే రెండు గ్లాసుల బీరుతో ఎటో ఎగిరిపోయాయి. ఈరోజు అతనికెందుకో జెన్నిఫర్ జ్ఞాపకం వస్తోంది. 20 ఏళ్ల కిందటి మాట. లేక ఇంకా ఎక్కువే అయిందా? ఇప్పుడు తగ్గిపోయింది కానీ అప్పట్లో ప్రతి ఏడు చలికాలపు రోజుల్లో, అంటే క్రిస్మస్ సెలవుల్లో పెళ్లి కొడుకులను వెతుక్కుంటూ ఇంగ్లాండ్ నుండి యువతల బృందాలు తరలివచ్చేవి. వాళ్ళని గేలం యువతలు అనేవాళ్ళు. కలకత్తా, బొంబాయి, ఢిల్లీ, సిమ్లా ఈ ప్రదేశాలన్నీ చుట్టబెట్టేవాళ్ళు. కొన్ని గేలాలకి చేపలు పడేవి. లేదంటే సరదాగా సెలవులు గడిపేసి ఎండలు ముదిరేలోగా తిరిగి వెళ్ళిపోయేవారు. జెనిఫర్ కూడా అలాగే వచ్చింది. ఇక్కడే ఈ క్లబ్లోనే నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నారు. అర్ధరాత్రి వరకు సంగీతం, డ్యాన్సులు, నవ్వులు, కేరింతలు. అదంతా ఒక కల్లాగా అనిపిస్తోంది. అదే రోజున ప్రపోజ్ చేద్దామనుకుంటూ ఎందుకో జంకాడు. చేసి ఉంటే ఎలా ఉండేదో. వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉందని అందరూ అనుకున్నారు. ఆమె జాన్కి కజిన్. వాళ్ళింట్లోనే దిగింది. వేసవిలో తనని లండన్ రమ్మన్నది. ఉత్తరాలు రాస్తానంది. ఎందుకోగాని మనసు మార్చుకున్నది. తను రాసిన ఉత్తరాలకి జవాబు ఇవ్వలేదు. ముడిపడుతున్న బంధాన్ని చేచేతులారా ఎందుకు తెంచింది? జాన్ని అడుగుదామని చాలాసార్లు అనుకున్నాడు గాని తీరా అడిగితే ఏ చేదు నిజం చెబుతాడో అని ఊరుకున్నాడు. ఆమె నవ్వినప్పుడు బొగ్గ మీద పడే సొట్ట, న్యూ ఇయర్ పార్టీ నాడు ఆమె వేసుకున్న ఎర్ర ముఖమల్ గౌను, అదే ఎరుపు లిప్స్టిక్, మెడలో మెరిసే ముత్యాలపేట కళ్ళకు కట్టినట్లుగా గుర్తొస్తున్నాయి. మర్చిపోయినవి అనుకున్న సంగతులు మస్తిష్కపు మారుమూలల్లో దాగి ఉంటాయి కాబోలు. ఎప్పుడెప్పుడో ఉబికొస్తాయి. అలా వచ్చినప్పుడల్లా కొత్త కొత్త రంగులు పులుముకుని మరీ వస్తాయి. గతానికి వర్తమానం చేసే అలంకరణ అది. జెన్నిఫర్ ఇప్పుడు ఎలా ఉందో. ఒకే ఒక్కసారి మాటల సందర్భంలో జాన్ ఆమె ప్రసక్తి తీసుకొచ్చాడు. పెళ్లి చేసుకుని గ్లాస్గోలో స్థిరపడిందని చెప్పాడు. చీకట్లో ఎట్నుంచి ఊడిపడ్డాడో కానీ సారీ ఆలస్యమైందంటూ చటుక్కునొచ్చి కూర్చున్నాడు జాన్ తన ఉత్సాహభరితమైన చిరునవ్వుతో. 7కే క్లబ్బీ చేరాను కానీ రిసెప్షన్ దగ్గర ఎప్పటినుంచో కలవాలనుకున్న ఒక ప్రముఖ వ్యక్తిని ఒక ఆయన పరిచయం చేశాడు. నాలుగు ముక్కలు మాట్లాడేసరికి ఆలస్యమైంది. ఎవరా వ్యక్తి? మనం ఎప్పటినుంచో వింటున్న పేరే, సర్ ఆర్థర్.
సర్ ఆర్థర్ కాటనా? ఆహా, ఆయనే. ఏమంటాడు? టూకీగా చెబుతాను. బ్రిటిష్ పాలనకు గుర్తుగా చిరకాలం మిగిలిపోయే ఉత్తమ చిహ్నాల గురించి సంభాషణ సాగుతోంది. సీనియర్ రైల్వే అధికారి ఒక ఆయన శాశ్వతంగా ఈ దేశంలో నిలిచిపోయేది భారతీయ రైల్వే వ్యవస్థ మాత్రమే అన్నాడు. అలా అంటే కాటన్ మహాశయుడు ఒప్పుకోడే. అవును మరి. జవాబుగా సర్ ఆర్థరు రైల్వేల మీద పెడుతున్న ఖర్చులో 10వ వంతు నీటిపారుదల, జల రవాణాల మీద పెడితే ఇంకా గొప్ప ప్రయోజనాల్ని ఈ దేశస్థులు పొంది ఉండేవారు అన్నారు. ఈ దేశపు అపార జలసంపదని సద్వినియోగం చేసి లక్షల మందిని కరువుల నుండి ఎలా శాశ్వతంగా విముక్తులను చేయవచ్చో చెప్పాడు. రైల్వేలు అవసరమే గాని పంట భూములకు నీరందించడం పాలకుల మొదటి కర్తవ్యం అన్నాడు. భారతదేశ పాలకులు ప్రాచీన కాలం నుండి ఈ సంప్రదాయాన్ని పాటిస్తూ వస్తున్నారు అన్నాడు. ఇదే అతని వాదన ఎప్పటినుంచో అన్నాడు కెన్. ఈ రోజున తన వాదనని హేతుబద్ధంగానే కాకుండా భావోద్వేగంతో కూడా వినిపింపచేశాడు. తక్షణ లాభనష్టాల బేరీజు కన్నా దీర్ఘకాలిక ప్రయోజనాలు, ప్రాణాల్ని కాపాడడం ముఖ్యం అన్నాడు. ఈ దృష్టి లేకపోతే భగవంతుడు పాలకుల్ని క్షమించడు అన్నాడు. అతనికి హృదయానికి చాలా దగ్గరగా ఉండే ప్రతిపాదన. ఈ దేశపు నదుల్ని అనుసంధించే పథకం గురించి చెప్పాడు. ముసలాడి ఉత్సాహం చూస్తే ముచ్చటేసింది. పదవీ విరమణ చేసి ఇంగ్లండ్ వెళ్ళిపోయాడని విన్నాను. నిజమే. ప్రభుత్వం వారి పిలుపు మీద సలహాదారుడిగా ఈ మధ్యనే తిరిగి వచ్చాడు. కుంఫిణీ పాలన ముగిసి ప్రత్యక్ష బ్రిటిష్ పాలన ఏర్పడింది కనుక ఇటువంటి నిపుణుల సలహాలతో ఇక మీదట పెద్ద పెద్ద పథకాలు అమలు కాబోతున్నాయనే ఆశాభావం పెరుగుతోంది. ఈ రోజున సర్ ఆర్థర్ వస్తున్నట్టు క్లబ్ వాళ్ళు ముందుగా చెప్పలేదే. ఒట్టి పనికిమాలిన సజ్జు అన్నాడు కెన్ చిరాగ్గా. టౌన్ హాల్లో ఆయనకి సన్మానం జరిగింది. ఆ విషయం నాకు తెలుసు కానీ వెళ్ళడం కుదరలేదు. నీకు కూడా ఆహ్వానం వచ్చి ఉండాలే. డిన్నర్ కని ఇక్కడికి తీసుకొచ్చినట్టున్నారు. నేను కలిసేపటికే భోజనాలు ముగించి బయలుదేరిపోతున్నారు. సర్ ఆర్థర్ లాంటి మహానుభావుణ్ణి కలుసుకునే అవకాశం చేజారిపోయినందుకు కెన్ మనసు అసంతృప్తితో నిండిపోయింది. అది గ్రహించిన జాన్, ఇంకా కొన్నాళ్లుంటాళ్లే, విశాఖపట్నం పోర్టు పథకం ముందుకెళ్లేటట్లుగా ఉంది. దానికి మరి ఈయనే ఆద్యుడు కదా. 20 ఏళ్ల కిందట సర్ ఆర్థర్ ఇక్కడే యారాడకొండ మీద కుటుంబంతో సహా 2 ఏళ్లున్నాడు. నువ్వు వినే ఉంటావు. అప్పుడే పోర్టు నిర్మాణానికి ప్రతిపాదన చేశాడు గాని నిధులు లేక కుంఫిణి అధికారులు దాన్ని పక్కన పెట్టారు. బ్రిటిష్ పాలనకు గుర్తులన్నావు అంటే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయే పరిస్థితి రావచ్చునంటావా? ఈ ఊహకందని పరిణామం కెన్నీ కంగారు పెట్టింది. తన కుక్కలు, బంగళా, తోట, సహచరి జ్ఞాపకం వచ్చాయి. అదే క్రమంలో, ఎప్పట్లో కాదులే, నువ్వు నేను ఆ రోజు చూడంగాని ఎప్పుడో వస్తుంది, తప్పదు. కెన్ కాస్త ఊపిరి పీల్చుకుని, ఇంగ్లీష్ పాలనలో లేని భారతదేశం నా ఊహకే అందడం లేదు అన్నాడు. సింహాచలం వచ్చి షాంపెన్ సీసాని కెన్కి అందజేశాడు. పొగాకు బుడితను తుడిచి వైన్ గ్లాసుల్ని, వేయించిన చేప ముక్కల్ని టేబుల్ మీద సర్ది వెళ్ళిపోయాడు. కెన్ స్వయంగా బెరడా తీసి ఇద్దరి గ్లాసుల్లోనూ పోశాడు.
చీర్స్. భారతదేశంలోని అద్భుత అనుభవాల్ని గుర్తు చేసుకుంటూ ఇంగ్లండ్లో మరిన్ని ఘన విజయాల్ని సాధించాలని కోరుకుంటూ. ఇద్దరి మధ్య కాసేపు నిశ్శబ్దం. బీరు, షాంపేన్, విస్కీ కలగలిసిపోయి కెన్ లోపల గందరగోళం సృష్టిస్తున్నాయి. దూరంగా సముద్రపు హోరు. మనం ఇక్కడ లేకపోవడం అన్న ఆలోచనే అతనికి ఇబ్బందికరంగా చిరాగ్గా ఉంది. మనం వెళ్ళిపోయే పరిస్థితి వస్తుందని ఎందుకు అనుకుంటున్నావు జాన్? 1857లో ఏమైందో చూశాం. చావు తప్పి కన్ను లొట్టపోయింది. కేవలం లాభార్జన కోసం ఏర్పడ్డ కుంఫిణీ మాదిరిగా కాకుండా బాధ్యతాయుతమైన ప్రభుత్వంగా వ్యవహరించవలసిన రోజులు వచ్చాయి. లేకపోతే ఇక్కడ మనం కొనసాగడానికి జనామోదం ఉండబోదు. వీళ్ళు కానీ తిరగబడితే మనం చేయగలిగేది ఏమీ లేదు. ఈ మధ్య ఇంగ్లీష్ చదువులు, ముఖ్యంగా ఇంగ్లండ్ వెళ్ళి చదువుకుని తిరిగి రావడం ఎక్కువైంది. వాళ్ళంతా ఎక్కువగా మధ్యతరగతి లేదా ఉన్నతవర్గ అగ్రవర్ణ లాయర్లు, ఉపాధ్యాయులు, ఇంగ్లీష్ చక్కగా మాట్లాడేవాళ్ళు, రాసేవాళ్ళును. మనకి అత్యంత ప్రమాదకరమైన సమూహం ఇదే. కొంతమంది నేటివ్ లాయర్లు, ఉపాధ్యాయులు ఒక మూల గుమిగూడి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని అంతమొందించేందుకు మంతనాలు చేస్తున్నారని ఊహించుకుంటే కెన్కి నవ్వొచ్చింది. ఈ మాటలంటున్నది జాన్ కనుక నవ్వకుండా శ్రద్ధగా వింటున్నాడు. వీళ్ల నాయకత్వంలోని రాబోయే కాలపు తిరుగుబాట్లు పుట్టుకొస్తాయి. సిపాయిల్లోంచి కాదు. వీళ్లని ఎదుర్కోవడానికి కొత్త ఎత్తుగడలు అవసరం. వాళ్లకన్నా తొందరగా నేర్చుకుంటే తప్ప వాళ్ళని ఎదుర్కోలేం. 25-30 ఏళ్ల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాం. సుమారు 100 ఏళ్లుగా ఈ దేశాన్ని నియంత్రిస్తున్నాం. ఇప్పుడు కొత్తగా నేర్చుకునేదే ఉంది. ఇక్కడికి వచ్చే అధికారులకి కుంఫిణీ వారిస్తూ వచ్చిన తర్ఫీదు ఇంకెంత మాత్రమూ సరిపోదని ఇండియన్ సివిల్ సర్వీస్ అనే కొత్త విభాగాన్ని ఏర్పరచాలని 1858లో తీసుకున్న నిర్ణయాల్ని హుటాహుటిన అమలు చేస్తున్నారు. ఈ కొత్త క్యాడర్ని నిర్మించేందుకు, మరోవైపు గూఢచార వ్యవస్థని పటిష్టం చేసేందుకు చాలామందిని ఢిల్లీలోనూ లండన్లోనూ కొన్ని ప్రత్యేక విభాగాల్లో నియమిస్తున్నారు. ఇప్పుడు నాకు అప్పగించిన బాధ్యతలు కూడా ఇలాంటివే. ఒక్క క్షణంలో కెన్కి మొత్తం అంతా అర్థమైపోయింది. కానీ ఒక సందేహం అతన్ని పీడిస్తోంది. మనం లేకపోతే ఈ దేశం 33 చెక్కలవుతుంది అన్నాడు కొంచెం అలకతో కూడిన స్వరంతో. నిజమే, మన పాలన లేకపోతే ఈ దేశపు లోలోపలి సంఘర్షణలు, వాటితో పాటు మధ్యయుగ అవలక్షణాలు బయటపడతాయి. అయితే రైల్వేలు, టెలిగ్రఫీ, విద్యా, న్యాయ వ్యవస్థలు ఇవే దీర్ఘకాలిక ప్రగతికి మనం ఏర్పరిచిన మార్గాలు. గమ్మత్తు ఏమిటంటే ఇవే రేపొద్దున మన పీకలకి చుట్టుకుంటాయి. కెన్కి కిక్కు కొంచెం దిగింది. ఆసక్తిగా వింటున్నాడు. సింహాచలం ఆఖరి రెండు విస్కీ, సలాడు, చికెన్ బిర్యానీ తీసుకొచ్చి పేర్చాడు. జాన్ చెప్పుకుంటూ పోతున్నాడు. ఈ మధ్య ఒక నివేదిక చదివాను. దాంట్లో ఒక పాత్రికేయుడు, అతని పేరు గుర్తురావడం లేదు, 1857 నాటి సంఘటనల గురించి రాస్తూ కొన్ని మాటలన్నాడు. తిరుగుబాటు విఫలమైంది కానీ బ్రిటిష్ వారు ప్రవేశపెడుతున్న రైల్వేలే వారి కొంప ముంచుతాయి. అన్ని కులాల వాళ్ళు రైళ్లలో కలిసికట్టుగా ప్రయాణిస్తారు. క్రమేపీ వారి మధ్య విభేదాలు తొలగిపోతాయి.
ఈ ధోరణిలో విడ్డూరంగా అనిపించినా దీంట్లో కొంత నిజం ఉన్నది. కెన్ ఇంకా తమాయించుకోలేకపోయాడు. రైళ్లలో కలిసి ప్రయాణిస్తే కుల వ్యవస్థ అంతం కావడమేమిటి? ఎవడా రాసింది? ఎవరో జర్మన్ అనుకుంటా. మొదటిసారిగా మనం ఈ దేశపు ప్రజలు, ప్రాంతాలు చేరువ కాగల అవకాశాల్ని సృష్టించామన్నది మాత్రం వాస్తవం. ఇదంతా సరేగాని జాన్, మళ్ళీ తిరిగి ఎప్పుడొస్తావు అని అడిగాడు కెన్ సంభాషణని మరో దిశలోకి మళ్ళిస్తూ. ఏమో, ప్రభుత్వం వారు పంపిస్తేనే. ఈ దేశం వదిలి వెళ్ళాలంటే నీకేమనిపిస్తోంది? నేను ఇక్కడికి వచ్చినప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయి. బంగాళాఖాతం, అరేబియన్ సముద్రం, హిందూ మహాసముద్రం, హిమాలయ పర్వతాలు, గంగానది, వారణాసి, పాటలీపుత్రం, కపిలవస్తు, మలబార్, కోరమాండల్. ఈ పేర్లలోనే గొప్ప చరిత్ర, సాహసకృత్యాలు, రొమాన్స్ దాగి ఉన్నట్టు అనిపించేది. ఇప్పటికీ ఆ భావన అలాగే ఉంది. మా అబ్బాయి ఈ మధ్య రాసిన ఉత్తరంలో ఒక మంచి మాట అన్నాడు. ఒక దేశం పేరున ఉన్న ఏకైక మహాసముద్రం ఇండియన్ ఓషన్ అని. నిజమే కదా అని అనిపించింది. ఇప్పుడేమనిపిస్తోంది? ఇప్పుడా భారతదేశంలో ఇన్నాళ్ళు పనిచేయడం నాకు లభించిన గొప్ప అవకాశం అనిపిస్తోంది. ఇది నా జీవితకాలపు గొప్ప అనుభవం. దీన్ని ఆధారంగా చేసుకుని ఇక్కడ ప్రజల కోసం చేయగలిగిన మంచి పనులేమైనా చెయ్యాలనేదే నా కోరిక. ఇవాళ అనుకోకుండా సర్ ఆర్థర్ని కలుసుకున్నాక ఇలాగని మరీ బలంగా అనిపిస్తున్నది. నేను ఈ క్లబ్కి వచ్చిన ఆఖరి రోజున ఆయన తటస్థపడ్డం దైవ సంకల్పం కావచ్చు. కాసేపు మౌనంగా బిర్యానీ తిన్నారు. భావోద్వేగంతో మాట్లాడడం జాన్ పద్ధతి కాదు. ఈరోజు మాత్రం అతనిలో ఎక్కడో దాగిన ఉద్వేగ స్వరాలు వినిపించాయి కెన్ చెవులకి. జాన్కి కూడా అలా అనిపించిందేమో. నేను బయలుదేరాలని ఏకపక్షంగా ముక్తసరిగా ప్రకటించి లేచి నిటారుగా నిలబడ్డాడు. అర్ధరాత్రి దాటితే గాని can club నుండి కదలడని జాన్కి తెలుసు. అయిష్టంగానే కెన్ కూడా లేచాడు. లేవగానే ఒకిత్తా తూలాడు. కుర్చీని పట్టుకుని సంభాళించుకుని అడుగు ముందుకేశాడు. క్లబ్ గేటు వైపు నడుస్తున్నాడు. నిండు పున్నమి వెన్నెల. పాదాల కింద ఎండు పొలాలు విరుగుతున్నాయి. సింహాచలం పరిగెత్తుకుంటూ వచ్చాడు. దొరగారు పైప్ మర్చిపోయారు అని కెన్కి అందజేశాడు. గుడ్ నైట్ సార్ అన్నాడు వంగి సలాం చేస్తూ. జాన్ ఒక వెండి జడరూపాయి విక్టోరియా రాణిబొమ్మ ఉన్నది సింహాచలం చేతిలో పెట్టాడు. అతను సలాం చేసి వెళ్ళిపోయాడు. స్నేహితులిద్దరూ ముందుకు నడిచారు. కీచురాళ్ల రొద, వాటి వెనుక తరంగ ఘోష, పున్నమినాటి సముద్రపు పోటు, రెండు కెరటాల తాకిడికి మధ్య నెలకొన్న కొద్ది క్షణాల ఉద్రిక్త నిశ్శబ్దం. ఆ తర్వాత మళ్లీ కెరటం విరిగిన సంరంభం. నేనొకటి అడుగుతాను, చెబుతావా అన్నాడు కెన్. అడుగు. జెన్నిఫర్ ఎందుకు మనసు మార్చుకుంది? నీకేమైనా చెప్పిందా? నేనే ఆమెకు చెప్పాను, మీ ఇద్దరికీ జోడీ కుదరదని. నాకు అలా అనిపించింది మరి అప్పట్లో. కెన్ ఇంకేమీ అనలేదు. గేటు సమీపించారు. వీళ్ళ రాకను గమనించిన జట్కా గుర్రం తలాడించి సకిలించింది. జట్కా సాయిబు ఉలిక్కిపడి నిద్రలేచాడు.
విన్నారు కదండి vunudurthi sudhakar గారి రచన Oka Veedkolu Saayanthram కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA. ఈ కథలో ప్రస్తావించిన విషయాల గురించి ఒక 2-3 వివరణలు ఉన్నాయి. సర్ ఆర్థర్ కాటన్ 1860లో పదవీవిరమణ చేసి ఇంగ్లాండ్ వెళ్ళిపోయారు. బ్రిటిష్ ప్రభుత్వం కోరిక మీద 1863లో తిరిగొచ్చి సుమారు ఏడాది పాటు ఉన్నారు. కానీ ఆ వ్యవధిలో మళ్ళీ విశాఖపట్నం వచ్చిన దాఖలాలు లేవు. ఆ రాక కేవలం కథ కోసం సృష్టించబడింది. రెండవ విషయం, 1863లోనే ఇండియన్ సివిల్ సర్వీస్లో చేరే అర్హతను సాధించిన మొట్టమొదటి భారతీయుడు రవీంద్రనాథ్ ఠాగూర్ అన్నగారైన సత్యేంద్రనాథ్ ఠాగూర్. రెండవ వ్యక్తి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా పనిచేసిన రోమేష్ చంద్రదత్. మూడవది బ్రహ్మ సమాజంలో చేరిన బిహారీలాల్ గుప్తా. నాలుగవ వ్యక్తి సురేంద్రనాథ్ బెనర్జీ. ఐసీఎస్ అర్హతను సాధించిన భారతీయులందరిలో అత్యంత సుప్రసిద్ధుడు సుభాష్ చంద్రబోస్. మూడవ విషయం, ఈ కథలో జాన్ మర్చిపోయిన జర్మన్ పాత్రికేయుని పేరు కార్ల్ మార్క్స్. ఈ కథ సారంగ అంతర్జాల సాహిత్య పత్రికలో 13 జనవరి 2016న ప్రచురించబడింది. కథారచయిత vunudurthi sudhakar గారు 1954లో జన్మించారు. స్వస్థలం విశాఖపట్నం. స్కూల్ చదువు శ్రీకాకుళం జిల్లా టెక్కల్లో. చిన్నతనం నుండి సాహిత్యం అంటే అభిలాష, చరిత్ర పట్ల ఆసక్తి. 2 అడుగులు ముందుకి గెంతాలంటే 4 అడుగులు వెనక్కి వెళ్లాలని, అభివృద్ధిని కోరుకునే వాళ్ళంతా గతాన్ని సమాజాన్ని శాస్త్రీయంగా పరిశీలించాలని నమ్ముతారు. ఆయన ఇటీవల రాసిన కథలు ప్రతిష్టాత్మక సంకలనాల్లో చేర్చబడ్డాయి. వృత్తిరీత్యా మెరైన్ ఇంజనీరు. పదవీ విరమణ అనంతరం ప్రస్తుత నివాసం హైదరాబాద్.